ఎక్కడ పడ్డారు వాళ్ళు అంటున్నా.
పక్కన పడ్డారు. అటు ఆ రూమ్ కట్టి ఉంది చూడు, బచ్చల కూర పక్కన, దాని పక్కన పడ్డారు. ఈ కొండలరావు ఉంటాడు అంతలోకి. అతని వాళ్ళకి వన్ not eight phone చేశారు.
ఏం బాగా తగిలిందే?
పెద్ద దెబ్బలేం తగల, అయినా ఇది ప- పడి లెగవల. ఇప్పుడు ఇద్దరు లేచారు, భార్యాభర్త.
సౌండ్ తీసే, నేను వంకాయ కూరకి వీడియో పెడుతున్నా, సౌండ్ తగ్గించు.
బాగుంది అసలు పెడుతున్నా.
వంకాయ కూరకి వీడియో పెడుతున్నా. వంకాయ ఫ్రై చేయడానికి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసుకొని వంకాయ ముక్కలు నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. కొంచెం కోసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే కండ రాకుండా ఉంటాయి అంటారు వంకాయలు. వంకాయ ఫ్రై చేయాలండి. రెండు రోజులకు ఒకనాడు మా ఇద్దరికి కూరలు. ఒకరోజు ఏమో అయిపోవు, రెండు రోజులు వస్తాయి అన్నమాట. తిరగమాత పెట్టుకుందాం దాంట్లోకి.
తిరమాతకి వంకాయ ఫ్రైకి పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయలు. ఇదిగోండి వంకాయ ముక్కలు ఉప్పులో పోసి పెట్టుకున్నాను. కొద్దిగా కొద్దిగా మళ్ళీ పోసుకోవాలి ఉల్లిపాయ అది వేసుకొని. వంకాయ ఫ్రై బాగుంటుందండి బాగా వేసుకుంటే. కరివేపాకు వేసుకున్నాను. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్.
వంకాయ ఇది వేగుతుందండి, బాగా వేగాలి. ఇంకా ఇప్పుడే మొత్తం కోసేసేసాను ముక్కలు. ఉప్పులో కోసేసి నీళ్ళల్లో ముందు తిరగమాత పెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని తర్వాత ఇలా కోసేసుకొని కొంచెం ఎండు కారం చల్లుకుంటే ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకోవాలి ముందు కొంచెంసేపు మగ్గాలంటే. బాగా ముక్క మెత్తబడాలండి, ఇంకొంచెంసేపు వేగాలి. ఇంకా కొద్దిగా వేగాలన్నమాట. ఎంత వేగితే అంత టేస్ట్. దీంట్లో అప్పట చిన్నులపాయ కారం చల్లుకోవాలి. ఇంకొంచెం వేగనిచ్చి కొంచెంసేపు మూత పెడితే వంకాయ ఫ్రైలో చిన్నులపాయ కారం వేసుకుంటేనే చాలా బాగుంటుంది.
ఇంకొంచెం వేగనిచ్చి ఇక కొద్దిగా కారం వేసుకుని దించుకోవటం. ఇది చిన్నులపాయ కారం. ఇదిగోనండి, ఈ కారం వేస్తే బాగుంటుంది. చిన్నులపాయలు వేసి కొట్టుకున్న కారం అనమాట ఇది. ఇది వేసుకోవాలి దాంట్లో కూరలో. వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా కారం కూడా వేసాను, చిన్నులపాయ కారం. సూపర్ ఉంటుంది ఇంకా కూర. వేగిందండి వంకాయ ఫ్రై. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. హాయ్ అండి, బాయ్. చాలా బాగుంటుందండి ఇది, అన్నంలో తినొచ్చు, ఎక్కువగా అన్నంలోకి వెళ్ళండి ఇది. ఇంకా ఇంకా రొట్టెలకి వాటికి పనికిరాదు ఈ కూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.